Welcome to B nine News. Wanaparthy జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ హక్కుల రికార్డు ముసాయిదా బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై సమావేశానికి రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు Jillela Chinnareddy, Makthal M L A Vakiti Srihari, Wanaparthy M L A Thudi Megha Reddy, Devarakadra Madhusudan Reddy, D C C B chairman Mamillapalli Vishnuvardhan Reddy, professor Sunil మరియు రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలోని రైతులు, రైతు సంఘాల నాయకులు సంబంధిత అధికారులతో చర్చించి సలహాలు, సూచనలు తీసుకున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వం ధరణి ద్వారా అనేక మోసాలకు పాల్పడి రైతులను నట్టేట ముంచిందని అన్నారు. ఈ ధరణి సమస్యలు లక్షల్లో పేరుకుపోయాయని గుర్తు చేశారు. ఈ సమస్యలకు అన్నింటికీ పరిష్కారం మన ఇందిరమ్మ ప్రభుత్వంలో భూ ఆధార్ ద్వారా చేపిస్తామని అన్నారు. కొంతమంది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కాబట్టి ఇలాంటి ప్రభుత్వం అధికారులు తప్పులు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక దీంతో పాటుగా ఆ తప్పిదాలను సవరించుకునే వెసులుబాటు కూడా ఈ ముసాయిదాలో కల్పించేలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలోని ప్రభుత్వ అధికారులు చేసిన తప్పిదాల వల్ల నేడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రెండు లక్షల రుణమాఫీలో సాంకేతిక సమస్యలు తలెత్తి ఇప్పటికీ కొందరికి రుణమాఫీ జరగలేదని వారు గుర్తు చేశారు. కాబట్టి ఈ విషయంలో అధికారులు ఎలాంటి తప్పిదాలు జరగకుండా చూడాలని కోరారు.
ఆ విధి విధానాలు ఉండాలి. ఆ భూమి ఉన్నాడా లేదా, ఆ కాస్ట్ కౌల్లో ఉన్న కౌల్లో ఉందా, కాస్ట్లో ఉన్నాడా, నిజంగా మెజర్మెంట్ కరెక్ట్ ఉందా, దాన్ని ఏడి సర్వే చేయాలి, తర్వాత ఏడి దాన్ని కౌంటర్ ఫైల్ చేయాలి. ఈ విధంగా ఇన్ని చట్టాలు చేసిన తర్వాత కూడా రైతు మోసపోతా ఉన్నాడు. దీనికి ఒకటే ఒక కారణం, మనస్సాక్షిగా మనం ఈ రోజుకెంచే ఇప్పటికెంచే రైతులకు అవగాహన కలిగించే విధానంలో ముందుండి రైతులు తన హక్కును తను తెలుసుకునే విధంగా మనం కూడా ప్రయత్నం చేసి అందరికి అవగాహన కలిగించి చట్టాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా, ఈ తప్పు చేసే వాళ్ళు ఖచ్చితంగా దీనికి శిక్ష పడే విధంగా మనం చూసుకుంటే రాబోయే రోజుల్లోనైనా, ఇప్పుడు ఒక సోదరుడు చెప్పాడు, ఆ రోజు చేసినప్పుడు సర్వే నెంబర్ ఒకటే ఉండింది, తరతరాలు మారుతా ఉన్నాయి కాబట్టి దాన్ని by two, by three, by four, by six, by ten అయింది. దీన్ని మనం ఈ విధంగా ఈ రోజు ఏ విధంగా చేసుకోవాలి? వన్ బై ఏ ఉందో, వన్ బై బి ఉందో, సి ఉందో, ఆ వన్ బై బిని సిని కూడా ఈ రోజు మనం ఖచ్చితంగా పాయింట్ అవుట్ చేసి దాని మీది నీ హక్కు ఇక్కడ ఇక్కడ ఉందని చూపెట్టే విధంగా చట్టం తీసుకొచ్చుకుంటే రేపు రాబోయే తరాల మంచి చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. మరొకసారి గుర్తు చేస్తూ చాలా విషయాలను చర్చించినందుకు మరి మధ్య ఇంతకుముందు మన ప్రొఫెసర్ సునీల్ గారు చెప్తూ పద్దెనిమిది రకాలుగా ఆస్తి మార్పిడి జరుగుతుంది లేదా దాని వ్యవహారం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ప్రతి రైతుకు మనం ఇచ్చేది ఏమన్నా ఉంటే చదువుకున్న వాళ్ళంగా, అవగాహన కలిగిన వాళ్ళంగా మనం ఏమైనా చేయగలుగుతామంటే రైతును తన మీద ఉన్నటువంటి భూమికి సంబంధించిన హక్కును పూర్తి స్థాయిలో మనం ఆ రైతుకు తెలియజేస్తే నిజంగా కూడా మనం కొంత మంచి చేసిన వాళ్ళం నేను నమ్ముతూ మీ అందరూ కూడా మనమందరం కూడా అదేవిధంగా ముందుకు పోవాల్సిందిగా. ఇలాంటి ప్రతి వ్యక్తి కూడా ఎంతో అంతో భూమి ఉంటుంది. భూమి లేకపోతే మనం గుర్తింపు లేనటువంటి ఈ స్థితుల్లో ఈరోజు చట్టాన్ని మనం రకరకాలుగా మార్చుకొని ముందుకు ఉన్నాం. ఆ రోజు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాసుల పాని లేదా కాసుల పానీలు రాసినటువంటి విధి విధానాలు, కాసు కాలాలు ఇవన్నీ కూడా ఆ రోజు ఆ రోజు వ్యవస్థను బట్టి ఏదైతే చేయగలిగినో చేశారు. మనమే కొంత అవగాహనతో ఇది నిజంగా కూడా ఈ ముసాయిదా చట్టం కానీ లేకపోతే ఈ తెలంగాణ రైతుల హక్కుల రికార్డు చట్టంలో కానీ ఒకవేళ నిజంగా కూడా మనం దీన్ని నిజంగా ఇంప్లిమెంట్ చేయాలంటే మీ సలహాలు సూచనలు నేను స్థానిక మన కలెక్టర్ గారితో తెలియజేసుకుంటూ, ఇక్కడ పెద్దలు చిన్నారెడ్డి గారు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మిగతా అందరు పెద్దలు ఉన్నారు. మేము ముఖ్యమంత్రి గారి ద్వారా రెండు మూడు సార్లు చెప్పడం కూడా జరిగింది. ఇది గ్రామ గ్రామాన ఇంతకుముందు మా సోదరుని మాట్లాడుతూ ఉండే ఈ అవగాహన సదస్సు ఎప్పటి వరకు అయితే మనం గ్రామ గ్రామాన కార్నర్ టు కార్నర్ తీసుకుపోము, ఎప్పటి వరకు అయితే ప్రతి రైతు భూమి కలిగిన సెంటో ఎకరానో ఎంత ఉన్నా రైతుకు తన భూమిని తాను ఎట్లా నిలబెట్టుకోవాలా, తన భూమిలో ఉన్న భూమి పైన తనకు హక్కు ఎట్లా రావాలా, దాని నుంచి ఎట్లా లబ్ధి చేకూరాలా అనేటువంటి అవగాహన ఆ భూమికి సంబంధించిన చిన్న సన్నగా రైతుకు ఉండదో అప్పటి వరకు మనం ఎన్ని చట్టాలు రాసుకున్నా కూడా అది కొంత వృధానే అన్న మాట నేను ప్రగాఢంగా నమ్ముతా. కాబట్టి ఖచ్చితంగా ఈ అవగాహన సదస్సులు ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో, తర్వాత మండలాల్లో, తర్వాత గ్రామాల్లో ప్రతి రచ్చబండ కాడ కూడా మన ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వానికి ఖచ్చితంగా పెద్దలు కూడా మేమందరం కూడా సూచనగా తెలియజేస్తాం. మనమంతా కూడా ఏమవుతుంది వాస్తవంగా చెప్తారంటే రైతు ఉంటాడు. ఇప్పటి వరకు నేను అనుకుంటున్నా నలభై ఆరు శాతం రైతులకు వాళ్ళ పాస్బుక్లలో భూమి ఎంత ఉంది, వారి పేరు మీద ఎంత ఉందో చూసుకొని పేరు వాందో కాదో చూసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు. దాని ద్వారానే మోసపోతా ఉన్నారు రైతులు. ఎప్పుడు కానీ వాడు భూమిని నమ్ముకుంటాడు, అంతే మోతాదులో ఒక వ్యక్తిని నమ్ముతాడు. ఆ వ్యక్తి చేసే తప్పుల వల్ల ఆ రైతు నష్టపోతాడు. ఇంకొక విషయం తెలియజేస్తా, ఖచ్చితంగా మనం ఈ చట్టాన్ని మీ సలహాలు సూచనల ద్వారా చెప్పిన తర్వాత దీని రికార్డు ప్రకారం ఎక్కించేటప్పుడు కానీ మా సోదరులు కొంతమంది చెప్పారు ఇక్కడ, ఖచ్చితంగా దీన్ని రికార్డులో ఎక్కించేటప్పుడు ఈ తప్పులు జరగకుండా సరైన పద్ధతుల్లో ఎక్కించిస్తే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఇవి రికార్డులో ఖచ్చితంగా ఎక్కియకుండా ఈ తప్పులు చేసి, అది ఇంతకుముందు చెప్పినట్టు పొలిటికల్ ప్రెషరో లేకుంటే తన ఇంట్లో ప్రెషరో లేకుంటే అవగాహన లేకనో ఆ తప్పు జరిగితే ఆ తప్పు చేసిన వ్యక్తికి నిజంగా చెప్పాలంటే శిక్ష పడాల్సిన అవసరం ఉంది. ఆ శిక్ష లేక, భయం లేక మన జీవితాలతో ముడిపడినటువంటి భూములను తప్పు రికార్డు రాసి మన జీవితాలతో ఆడుకునేటువంటి సందర్భాలు చూశారు. కాబట్టి ఈసారి అటువంటి ఎటువంటి తప్పులకు తావు లేకుండా ఎంత బెటర్గా చేయగలుగుతాము, మనం ఎంత బెటర్గా రైతుల జీవన విధానంలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ పాస్బుక్ ఉంటే వాడి జీవితంలో వాడు పది సంవత్సరాలు లెక్క బతుకుతాడు. నా పాస్బుక్ ఉంది, నాకు భూమి ఉంది, భూమి నేను కౌలు నేనే ఉన్న భూమిలో అనేటువంటి మాట ఆ రైతుకు తెలిస్తే నిజం చెప్తా ఉన్న జీవన విధానంలో పది సంవత్సరాలు ఎక్కువ అవుతాడు. అటువంటి పరిస్థితి మన తెలంగాణలో ఉంది, రైతుల మధ్యలో ఉంది. కాబట్టి మనమంతా కూడా విడిగా నేను చెప్తా ఉన్నా, అసాధ్యమైంది ఏది ఉండదు, ప్రతిదీ సాధ్యమే. ఆ సాధ్యం ఎప్పుడైతే అంటే మన మనస్సాక్షిగా మనం కూడా ఇలాంటి చట్టాలని సాధ్యమైనంత వరకు మంచిగా, చట్టాన్ని ఎప్పుడు ఎక్కువ ఉపయోగిస్తామంటే మనం చెడుకు ఎక్కువ ఉపయోగిస్తాం. చట్టాన్ని మంచిగా ఉపయోగిస్తే రైతుల జీవితాల్లో మనం మంచి వెలుగు చూసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరి సలహాలు సూచనలు వీలైనంత కరెక్ట్గా రికార్డ్ చేస్తా ఉన్నారు. ఇటువంటి సలహాలు సూచనల ద్వారా ప్రభుత్వానికి చేరవేసి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో.